పిల్లలకి ఎప్పుడు బ్రష్ చేయించాలి, ఏ టైంలో బ్రష్ చేయించాలి, ఎలా చేయించాలి, ఏ విధమైన టూత్పేస్ట్ వాడాలి అని చాలామంది అడుగుతున్నారు. సో ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు నేను అన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. Hi, this is Dr.Srikari, homeopathy physician. So first అసలు ఎప్పుడు బ్రష్ చేయాలి పిల్లలకి, ఏ ఏజ్లో, రైట్ ఏజ్ ఏంటి అని అడిగితే 6 మంత్స్ వరకు కూడా వాళ్ళకి బ్రషింగ్ అనేది అవసరం ఉండదు. ఎందుకంటే దంతాలు ఏమీ ఫామ్ అవ్వవు కాబట్టి బ్రషింగ్ అవసరం ఉండదు. కానీ ఒక వేలు సహాయంతో మస్లిన్ క్లాత్ కానీ ఫింగర్ బ్రషెస్ అని మీకు ఈ విధంగా దొరుకుతూ ఉంటాయి. వాటితో గమ్స్ని క్లీన్ చేయడం వల్ల సేఫ్ అండ్ గుడ్ అని చెప్పచ్చు. నెంబర్ 2, ఎప్పుడైతే పిల్లలు 6 మంత్స్ ప్లస్ వస్తారో వాళ్ళకి చిన్న బ్రషెస్, హోల్డింగ్ గ్రిప్ పెద్దగా ఉండేలాగా చిన్న బ్రిజిల్స్ ఉన్న బ్రషెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో దీంతో వాళ్ళకి బ్రషింగ్ అనేది చేయించవచ్చు. నెంబర్ 3, 1+ ఇయర్ వచ్చాక కంపల్సరీగా వీళ్ళకి కిడ్స్ బ్రషెస్ అని దొరుకుతూ ఉంటాయి, వాటితో చేయించవచ్చు. కిడ్స్ని వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమని చెప్పడం వల్ల ఈ బ్రషెస్ని వాళ్ళు ఇంట్రెస్టింగ్గా బ్రషింగ్ అనేది చేస్తూ ఉంటారు. కిడ్సే కాదు, మనం కూడా 2 times a day brushing అనేది చేయడం వల్ల క్యావిటీస్ నుంచి లేదంటే కొన్ని రకాల బ్యాక్టీరియల్ గ్రోత్స్ నుంచి తప్పించుకోవచ్చు. ఇంతే కాకుండా బ్రష్ అసలు టూత్పేస్ట్ ఎప్పుడు వాడాలి, ఏ ఏజ్లో వాడాలి అంటే 1 ఇయర్ వరకు టూత్పేస్ట్ అయితే అవసరం ఏమీ ఉండదు. 1+ ఇయర్ వాళ్ళకి, 3 ఇయర్స్ లోపల ఉన్న పిల్లలకి టూత్పేస్ట్ అనేది ఒడ్డు గింజ అంత, అంటే రైస్ సైజ్ అంత, రైస్ గ్రెయిన్ సైజ్ అంత మాత్రమే టూత్పేస్ట్ అనేది వేయాలి. 3+ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి పీ సైజ్ అంటే ఒక బఠానీ గింజ అంత టూత్పేస్ట్ అనేది వేయచ్చు. అసలు ఏ విధంగా బ్రషింగ్ చేయాలి అని అంటే సర్క్యులర్ మోషన్లో బ్రషింగ్ అనేది చేయడం వల్ల గుడ్ అని చెప్పొచ్చు. బ్యాక్టీరియల్ కానీ ఏదైనా గ్రోత్ కానీ ఉన్నట్లయితే ఈజీగా క్లీన్ అయిపోతూ ఉంటుంది, క్యావిటీస్ అయితే ఫామ్ అవ్వకుండా ఉంటాయి. మరి అసలు ఎలాంటి టూత్పేస్ట్ వాడాలి అని అంటే టూత్పేస్ట్ ఏదైనా ఫ్లోరైడ్ ఉన్న టూత్పేస్ట్ కిడ్స్కి యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఎస్, యూజ్ చేయొచ్చు, దీనివల్ల ఏ రకమైన ప్రాబ్లమ్స్ లేవు. సో మీకు టూత్పేస్ట్ ఏది వాడాలి తెలుసుకోవాలని అనుకుంటే కింద కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.